ప్రభుత్వ మద్యం దుకాణాలు గీతా కార్మికులకు ఉచితంగా కేటాయించాలి. రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎర్రాదేముడు. పెందుర్తి మండలం ఎనభై ఎనిమిది వార్డు నరవ గ్రామంలో గీతా కార్మికుల ఎనిమిదో మహాసభ నిర్వహించారు. ప్రభుత్వం ఇరవై శాతం మద్యం దుకాణాలు గీతా కార్మికులకు కేటాయించాలి. ఎటువంటి టెండర్ ప్రక్రియ లేకుండా ఉచితంగా గీతా కార్మికులకు మద్యం దుకాణాలు ఇవ్వాలి. నీరా తాటి ఉత్పత్తుల పరిశ్రమ స్థాపించాలి. యువతికి ఉపాధి కల్పించాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారం వలన చెట్లు నరకడంతో గీతా కార్మికులు ఉపాధి కోల్పోతున్నారు. గీతా కార్మికులకు చెట్టు మీద హక్కు కల్పించి భవిష్యత్తుకి భరోసా కల్పించాలి. కేరళ రాష్ట్రంలో అమలు చేస్తున్న కళ్ళు విధానాన్ని రాష్ట్రంలో అమలు చేయాలి. కళ్ళు సీజన్ నాలుగు నెలలే ప్రతి ఒక్క గీతా కార్మికుడికి నెల వచ్చిన కింద ఐదు వేల రూపాయలు అందించాలి. మద్యం క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయలు చేయడం వలన కళ్ళు ఎవరు త్రాగుతున్నారని కళ్ళు గీతా కార్మికుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. అధ్యక్షుడిగా సంపంగి పోలయ్య, కార్యదర్శిగా జిదికా సంతోష్, ఉపాధ్యక్షులుగా పట్నాల కృష్ణయ్య, సహాయ కార్యదర్శిగా రాయి సోమనాయుడు, డైరెక్టర్గా డైరెక్టర్గా దమ్ము నరసింహ ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నంలో ఉన్న అన్ని కల్లుగీత కార్మిక సంఘాలు పాల్గొన్నాయి.
మనం ఏదైతే డిమాండ్ చేస్తామో ఆ డిమాండ్ ప్రకారంగా మన నవంబర్ నుంచి కూడా ఎక్సైజ్ యాక్ట్ ప్రకారంగా ఎక్సైజ్ ఆఫీసులు కూడా ప్రారంభమైనాయి. ఇంచేత ఇచ్చిన పది పర్సెంట్ షాపులు కూడా మండలానికి ఒక షాపు రాలేదు. నువ్వు టెండర్లు వేస్తే నువ్వు కేటాయించిన పది పర్సెంట్ దానికి అర్థమేంటి? రిజర్వేషన్ ఎందుకు కేటాయించావు? రిజర్వేషన్ అంటే కేటాయితే ఆ ఒక్కొక్క షాప్ అయినా సరే మండలంలో ఉన్న మన ఐదు సొసైటీలైనా నాలుగు సొసైటీలైనా గవర్నమెంట్ అడిగినట్టుగా ట్యాక్సీ కట్టుకొని డిపాజిట్ చేసి అప్పు చేస్తే మేనేజ్మెంట్ మనమే చేసుకుంటాం. నిజంగా మనం ఇప్పటికీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. టెండర్ లేకుండా గీతకారులకి ఉపాధి అవకాశం కల్పించాలంటే ఆ షాపులు సొసైటీ వారిగా ఇస్తే నువ్వు మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటావు. నువ్వు ఆన్లైన్ గా మంచి ప్రభుత్వం అని ఇంటికి స్టిక్కర్ అంటించినావు. మంచి ప్రభుత్వం మా దృష్టిలో లేదు. మీరు తెలుగుదేశం ప్రభుత్వం మోసమైన ప్రభుత్వం అని గుర్తించవలసి వస్తుంది. గీతకారులు న్యాయం చేస్తారని హామీ ఇచ్చి ఎన్నికలప్పుడు కూడా ఎన్ని అమలు చేస్తారని చెప్పు. నీ సోషలిస్ట్ పథకాలు ఎవరు కావాలి? నువ్వు అమలు చేస్తే ప్రజలు నిన్ను మెచ్చుకుంటారు. రోడ్డు మీదకి నీ ప్రభుత్వ విధానాన్ని ఎండగట్టాలని ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం అన్నమాట. అలాగే ఇలా కళ్ళు అమ్ముకోవడం కూడా హక్కు లేకుండా పోయింది గతంలో. గతంలో ఎక్కడైనా సరే కళ్ళు.